రేపు ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమయ్యే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన విశాఖ సాగర తీరంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగా కార్యక్రమాన్ని మన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి పర్యవేక్షించి సచివాలయ సిబ్బంది మరియు ఆర్పీలతో వెళ్లి పరిశీలించి రేపు ఉదయాన్నే జనాల్ని తరలించే కార్యక్రమం సులభంగా ఉండేటట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఐదు వార్డుల టీడీపీ ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొన్నారు.
యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలి, చేయాలి. అంతర్జాతీయ మీరు చెప్పండి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలి, చేయాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం చేయాలి, చేయాలి. మనందరమే మన కుటుంబ సభ్యులతో యోగాలో పాల్గొందాం. మనందరం మన కుటుంబ సభ్యులతో సహా యోగాలో పాల్గొందాం.
పాల్గొందాం, పాల్గొందాం.
మనందరమే మన కుటుంబ సభ్యులతో యోగాలో పాల్గొందాం.
పాల్గొందాం, పాల్గొందాం.